హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి కోటి సోమవార వ్రతం జరిగింది కదండి మొన్న. ఆ రోజు మాకు తెలియకుండానే మేమందరము కలిసి సముద్ర స్నానానికైతే వెళ్ళాము. దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాము, వచ్చాక ఏం వంట చేశాను అనేది ఫుల్ లాగ్ అయితే ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా. మళ్ళీ నెక్స్ట్ డేకి ఏం హడావిడి పడుతున్నామో అనేది కూడా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నానండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మీరందరూ కూడా వీడియోని లైక్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నేనైతే ఆ రోజు ఉదయాన్నే లేచి యథావిధిగా పనులు కంప్లీట్ చేసేసుకున్నానండి. చేసేసుకొని అంటే అత్తమ్మ బర్త్డే అయ్యిందని చెప్పి నేను మీకు ముందు రోజు వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ నెక్స్ట్ డే అన్నమాట. ఆ నెక్స్ట్ డే రోజు ఉదయాన్నే మా వారు గుడికి అయితే బయలుదేరారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు పూర్తి చేసుకొని నేను దీపారాధన కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అందరము కలిసి గుడికి అయితే బయలుదేరుతున్నాము. టైం వచ్చి పావు తక్కువ 7 అవుతుందండి. 7 అయ్యిందో అంతేను, ఇంకా పెద్దగా టైం కూడా అవ్వలేదు. కానీ వెలుతురు మాత్రం బాగా వచ్చేసింది. ఇంకా నేను ఇంట్లో దీపారాధన చేసేసుకొని పిల్లలు అక్కడ వెళ్ళాక ఇంకా సముద్ర స్నానం చేస్తాం కదా అని చెప్పి కావాల్సినవన్నీ కూడా ప్యాక్ చేసుకొని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. మేము అప్ అండ్ డౌన్ వెళ్ళి రావడానికి ఆటో మాట్లాడేసుకున్నామండి. ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాము. పెద్ద ఆటో అంటే 7 సీటర్ అంటారు కదా, అది చక్కగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా అది ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఇది వచ్చేసి పొద్దు పొద్దున్నే చూడండి, అసలు నేను వీడియో ఆన్ చేసేలోపు ఆటో స్పీడ్గా వెళ్ళిపోయిందండి. కోనేరు సెంటర్ నుంచి స్టార్ట్ చేస్తే వరుసగా మనకి కలువ పువ్వులండి. మీరు ఆల్రెడీ నేను పూజ చేసుకునేటప్పుడు వీడియోలో చూశారు కదా, కొంతమంది అవి బ్రహ్మకమలం అనుకొని కూడా అడిగారు. తెల్ల కలువలండి, అలాగే పింక్, వైలెట్ చాలా దొరుకుతూ ఉంటాయి. తామర పువ్వులు కూడా దొరుకుతాయి అన్నమాట. అది కూడా మార్నింగ్ వెళ్తే 5 నుంచే పొద్దున్నే చెరువు దగ్గర నుంచి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి. ఆ పువ్వులు తీసుకొచ్చుకొని పూజలో వాడుకోవచ్చు. అలాగే మందార పువ్వుల మాలలు కూడా మాకు బాగా దొరుకుతాయి. అవి కూడాను పొద్దున్న ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట ఇవి రెండూను. ఇంకా పువ్వులు చూపిద్దాం అనుకున్నాను, వీడియో ఆన్ చేసేలోపు ఆ రోడ్ అయితే మేము దాటి వచ్చేసామన్నమాట. ఇంకా టైం వచ్చేసి 7 అవుతుంది. సూర్యభగవానుడు అప్పుడే వస్తున్నాడు చూడండి. అసలు ఎంత బాగుందో వ్యూ అయితేను. మాకు ఇంటి దగ్గర నుంచి బీచ్కి వెళ్ళే వరకు కరెక్ట్గా 1 అవర్ పడుతుందండి. 1 అవర్ టైము ఈజీగా మ్యాక్సిమం 1 అవర్ అయితే పడుతుంది. నాన్ స్టాప్గా వెళ్ళిపోతాం కాబట్టి 1 అవర్లో బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. చాలా మార్చేశారండి బీచ్ కూడాను. అంతకుముందు నేను వీడియో కూడా పోస్ట్ చేశాను ఒకసారి, ఇలాగే వదిన వాళ్ళందరూ వచ్చినప్పుడు మేము వెళ్ళామన్నమాట బీచ్కి. అప్పుడు కూడా వీడియో పోస్ట్ చేశాను. మళ్ళీ అప్పుడు వెళ్ళిందే మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. పిల్లలందరూ కలిసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఫస్ట్ అడిగేది అత్తయ్య మాకు అది వండి పెట్టు, మాకు ఇది వండి పెట్టు అనేదానికన్నా బీచ్కి వెళ్దాము అని అడుగుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడే మా పిల్లలకి కూడా సరదా వచ్చేస్తుంది అనమాట, అందరం కలిసి బీచ్కి వెళ్దాము అని చెప్పనని.
కొంచెం సేపు బాగా ఆడుకోవచ్చు కదా నీళ్ళల్లో అని పిల్లలు ఆశపడతారు. అప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నామండి. ఇంకా అయితే పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు బీచ్కి వెళ్తే మాత్రం. మొత్తానికి కబుర్లు చెప్పుకుంటూ చెప్పుకుంటూ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, చాలా మార్పు వచ్చేసింది బీచ్ అయితేను, చూపిస్తాను మీకు, చూస్తారు కదా. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో ఒక పెద్ద ఫిష్ ఉంటుందండి, నించున్న ఫిష్ ఉంటుందన్నమాట ఎంట్రన్స్లో, భలే బాగుంటుంది. అక్కడ మేము కొంచెం హుషారు తెచ్చుకొని మాటలు కబుర్లు చెప్పుకుంటూ వస్తాం కదా, వీడియో ఆన్ చేసే లోపు ఏంటంటే ఆ ప్లేస్ దాటిపోయామన్నమాట. ఇంకా రిటర్న్లో చూపిస్తానులేండి నేను మీకు ఆ ఫిష్ని, నించున్న ఫిష్ అనమాట పెద్దది. అయితే ఈ రోడ్లో మాకు పోర్ట్ వస్తుంది, కొంచెం డెవలప్ అవుతుంది అనమాట మా ఊరు కూడా. ఇంకా పోర్ట్ వచ్చిందంటే కొంచెం ఇక్కడ ఏంటంటే వేకెన్సీస్ వస్తాయి చాలామందికి, కొంచెం సిటీలా కూడా తయారవుతుంది మా ఊరు కూడాను అనే ఆశ అయితే కలుగుతోంది మాకు. ఆ పోర్టు పనులు అయితే స్టార్ట్ అయ్యాయిట. మా వారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, నేను పెద్దగా న్యూస్ చూడనులేండి, ఏదో కొంచెం తెలిసి తెలియని విషయాలు అనమాట కొన్ని కొన్ని, నాకు పెద్దగా పట్టించుకోను కూడా అలాంటివి. ఇప్పుడు పిల్లలు చెప్తున్నారు, అగో అక్కడ పోర్ట్ వస్తుంది, ఇలా అవుతుంది, ఇలా డెవలప్ అవుతుంది అలాగా అని చెప్పి ఆటోలో పిల్లలు అయితే మాట్లాడుతున్నారు. ఈ బీచ్కి ఈ సరౌండింగ్స్లోనే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా శివలింగము, అదైతే ఉంటుందండి, శివలింగం ఉంటుంది. దాని మీద పడగ పాము కూడా ఉంటుంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మాత్రం కార్తీక మాసం బోల్డ్ అంత చలి ఉండిందండి, అసలు చల్లగా ఉండింది వాతావరణం. అప్పుడు కాకపోతే 5ంటికే బయలుదేరి 6ంటికి అంతా వచ్చాము. ఈరోజు మాత్రం 7 అయ్యింది. అప్పుడు ఉన్నంత చలి ఇప్పుడు ఈ ట్రిప్ అయితే అసలు లేదు.
రండిరా. ఒరే, నేను మీకు షార్ట్ వేసుకోమన్నా కదమ్మా.
చల్లగా ఉంది ఇసుక.
నేను వీడియోగ్రాఫ్ ఆడే కానీ చెట్టు కొని పెట్టాను.
పెట్టేద్దామా?
ఒకళ్ళైతే ఉండాలి మరి బ్యాగ్ దగ్గర, నేనే ఉంటది కానీ
సరే. ఎందుకు మీరు రారా లోపలికి?
నేను అందుకే మగ్గు తెమ్మన్నా.
మగ్గు కాదు, మీరు రారా?
అటు వెళ్ళిపోదాం సైడ్కి. అమ్మా, అటు సైడ్కి వెళ్ళిపోదామా? ఇటు కాకుండా.
అలలు సైలెంట్ గా ఉంటే అలల సౌండ్ ఎంత బాగా వినిపిస్తుంది కదా.
అసలు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ 5 కానీ అలా నుంచి అలా కూర్చొని, నేను ఇక్కడ కూర్చుంటాను.
చాలే కానీ.
నా క్యాండీ.
చాలే కానీ ఒకసారి ఫోన్ అడ్డంగానా స్ట్రైట్ గానా?
నాకు అర్థం కాలేదు, ఏదైనా ఒక పాట పెట్టుకోవడానికి.
జల్ల జల్ల జల్లి పాచితే ముందుగా వెళ్ళు.
అది పెడితే బాగోదు. ఏదో ఒకటి పెడితే కానీ ముందైతే ఎలా రాదు నువ్వు.
వెళ్ళమ్మా.
రా చెప్తా, ఇంకా చెప్తా. అంత ఫాస్ట్ గా తీసేస్తావే పైకి.
అంతే, అలాగే ఉంటాయి.
బా నువ్వు మరి ఫాస్ట్గా వస్తున్నావు. చిందే ఎగురు ఇయ్యి. నుంచో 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 మామూలు నుంచో పోజీ.
వదినాను మా జీవను మా ఫోటోగ్రాఫరు వీడియోగ్రాఫర్లు అనమాట. ఫస్ట్ వెళ్ళంగానే అందరము కలిసి నీళ్ళల్లో ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళము ఫొటోస్ అయితే దిగేసామండి. బయట చెట్ల దగ్గర కూడా కొత్తగా చెట్లు పెట్టారు. మేము అదే అనుకున్నాం, లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఏంటి సడన్గా చెట్లు మొలిసాయంటి బీచ్లో అని అనుకున్నాము. చెట్లు పెట్టారు, బాగుంది కదా వ్యూ అని చెప్పనని ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఫొటోస్ అయితే దిగాము. దాని తర్వాత నీళ్ళల్లో కూడా బీచ్లో నించొని మాకు ఇష్టం వచ్చినట్టుగా ఫొటోస్ అయితే దిగాము బాగాను. ఇంకా తర్వాత హ్యాండ్ బ్యాగు, మొబైల్స్ అన్నీ తీసుకొచ్చి ఆటో తెలిసిన అతనే అనమాట, ఆటో వచ్చింది, అతని దగ్గర ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫోన్లు లేవు, పర్స్ లేదు, టెన్షన్ లేదు, బట్టల బ్యాగ్ ఒక్కటే ఉంటే ఉంటుంది, ఎవడన్నా తీసుకుపోతే తీసుకుపోతాడని చెప్పి ఆ పిల్లల బట్టల బ్యాగ్ ఒక్కటే అక్కడ గట్టు మీద పెట్టేసేసి వెళ్ళిపోయి ఫుల్ ఎంజాయ్ చేసేసామండి నీళ్ళల్లో. స్టార్టింగ్ ఒక 2 అడుగులు వేసినప్పుడు ఏమిటోలా అనిపిస్తుంది, కాస్త కాస్త ఇంకా అలలు వచ్చి కాళ్ళకి తగులుతూ ఉంటే భలేగా ఎంజాయ్ చేయాలని అనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టము, నాకన్నా ఎక్కువ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఆడారు. నేనేమో 3 మునగలు మునిగేసేసి స్వామికి దండం పెట్టుకొని కాసేపు నేను ఆడానులేండి బాగాను. వదినకి కొంచెం భయము, స్టార్టింగ్ వదిన కొద్దిగా భయపడుతుంది. నెమ్మదిగా వదిన ఏం కాదు రండి రండి అని చెప్పి లాక్కెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేసామండి అందరమును చేసి. ఇంకా టైం వచ్చేసి మేము ఫస్ట్ బీచ్లోకి స్టార్టింగ్ వెళ్ళినప్పుడు టైము 7:30 అరౌండ్ 8 దగ్గర దగ్గర అవుతోంది.
ఇంకా మేము బయటకు వచ్చే వరకు 9:30 దాటిపోయిందండి. ఇంకా ఎండ వచ్చేసింది బాగా అప్పటికేను. ఇంకా రిటర్న్ బయలుదేరదామని చెప్పనని వస్తే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ షాపింగ్ మా జీవనే స్టార్ట్ చేస్తాడు. ఆ షాప్ చూడంగానే వాడు వెళ్ళి వాడికి ఫ్రెండ్ బర్త్డే ఉందిట, అమ్మ కీ చైన్ తీసుకుంటాను అని చెప్పి ఆ అమ్మాయి పేరు వేపించి కీ చైన్ అయితే తీసుకున్నాడు. ఇంకా వదినేమో నాకు ఒక కీ చైన్, మా వారి పేరు నా పేరు వేపించింది. అలాగే శాంభవి పేరు వాళ్ళ ఆయన పేరు వేపించుకొని ఇంకా అలాగా కీ చైన్స్ అయితే తీసుకున్నాము. చూసారు కదా, బీచ్ అంటే చాలు మనకి గవ్వలు, శంఖాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. వాటికి సంబంధించిన ఐటమ్సే ఇంక ఇక్కడ అమ్ముతూ ఉంటారు కదా. డోర్కి హ్యాంగింగ్స్ అని, మిర్రర్స్ అని ఇవన్నీను. ఒకప్పుడు అవన్నీ తెగ మురిసిపోయి తెచ్చి పెట్టుకునే వాళ్ళం ఇంట్లో. ఇప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పోయింది, అసలు ఏమీ కొనను నేను అని చెప్పి ఇంకా జీవన్ కీ చైన్ అన్నాడు అని చెప్పి అదొక్కటి తీసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరాము. అప్పటికే 9:30 దాటిపోయింది. ఇంకా పిల్లలకి ఆకలేసేస్తుంది. సరే బిస్కెట్ ప్యాకెట్స్ అవి వేసుకొచ్చామన్నమాట వచ్చేటప్పుడు. ఇంకా అవైతే తింటున్నారు. వెనక చూసారా ఫిష్ కనిపించిందా మీకు? చెప్పాను కదండి, నేను కొంచెం అలర్ట్ అయిపోయి వీడియో ఆన్ చేసేలోపు దాటి వచ్చేస్తున్నాం అనమాట. కొంచెం ఇప్పుడిప్పుడే నేను కూడా అలవాటు చేసుకుంటున్నాను వీడియోలు తీయడము. ఇది వరకు కొంచెము ఏంటో కొద్దిగా ఫీల్ అయ్యేదాన్ని, అస్తమానం ఫోన్ పట్టుకొని ఉంటుంది, వీడియోలు తీసుకుంటూ ఉంటుంది అని అనుకుంటారేమో అని చెప్పి. ఇంక ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. ఏదేమైనా వీడియో ఆన్ చేసుకోవాలి, వీడియో తీయాలి అని చెప్పనని ఇక ట్రై చేస్తున్నాను. ఇంకా పిల్లలేమో బిస్కెట్లు తిన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు వచ్చే దారిలో, అంటే బీచ్ నుంచి రిటర్న్ వచ్చే దారిలోనే మాకు 12 నూతులు ఉంటుందండి. 12 నూతులు అంటే బావి, 12 బావులు, 12 పుణ్యతీర్థాలు అనమాట అవన్నీను. అందులో స్నానం చేస్తే కూడా చాలా మంచిది అని అంటుంటారు. ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఇది ప్లేస్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా అసలు ఎంత బాగుంటుందో అండి, అసలు చాలా బాగుంటుంది. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా, అంటే వచ్చినప్పుడు బీచ్కి వచ్చిన ప్రతిసారి ఏంటంటే బయట నుంచే దర్శనం చేసుకొని వెళ్ళిపోతాను. ఈసారి మాత్రం లోపలికి వెళ్ళాను, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూసారు కదా రైట్ సైడ్ అక్కడ వినాయకుడు చక్కగా చదువుకుంటున్న బొమ్మ ఉంది చూసారా? అది చాలా బాగా నచ్చిందండి నాకు. అది పార్క్ అన్నమాట, ఉయ్యాల అవి ఉండి పిల్లలు ఆడుకోవడానికి పార్క్. అక్కడి నుంచి ఇగో లోపలికి వచ్చేస్తే ఇక్కడ ఎంట్రన్స్ అండి. లోపల ఈ 12 నూతులకి ఎంట్రన్స్. టికెట్ వచ్చేసి 10 రూపాయలు అనమాట ఒక్కొక్కళ్ళకి. అయితే పిల్లలు ఏం చేశారంటే ఆటోలో, మేము ఆటోలోనే ఉంటాము, మేము రాము, మీరు వెళ్ళి దండం పెట్టుకొని రండి అన్నారు. అసలు యాక్చువల్గా అయితే మేము ఇక్కడ స్నానం చేసే ఉద్దేశం లేదు మాకు, దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే పెద్దది అంది, ఏమే ఇంత దూరం వచ్చాం కదా ఒకసారి వెళ్దాం పద భార్గవి, లోపలికి కూడా వెళ్ళి చూద్దాము, 20 రూపాయలే కదా టికెట్ అని చెప్పి ఇద్దరము తీసుకొని లోపలికి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా ఆగుతామా చెప్పండి, ఇలాంటి అవకాశం వచ్చింది కదా అని చెప్పనని ఇంకా ఇద్దరము కలిసి సరే స్నానాలు చేసేద్దాము అని చెప్పి మళ్ళీ నీళ్లు చేదుకొని ఇంకా స్నానాలు అయితే చేసేస్తున్నాము.
రా నీకురా.
పోసేసుకో, బుడుక్కుని పోసే. చేదింది రాలేదుగా. ఇక అంతే, ఓం నమ శివాయ అనుకో. అంత ఎక్స్పెరిమెంట్ చేయకు, లోపలికి వెళ్ళిందంటే అది తీసేదాకా వెళ్ళనీరు. నాకు తెలుసా కష్టం. దాన్ని గిల్లా ఉంటుంది అనమాట ఒకటి. ఓం నమ శివాయ.
నాకేమో బీచ్లో ఆల్రెడీ తడిచి బయటికి వచ్చేసానా, ఫుల్ డ్రెస్ ఆరిపోయింది. మళ్ళీ ఇక్కడ నీళ్లు పోసుకుంటే చాలా చల్లగా ఉన్నాయండి. నేను మామూలుగానే చల్లనీళ్ళు పోసుకోను, నాకు కొంచెం చల్లగా అనిపించింది అనమాట. ఇంకా ఫస్ట్ 2 బకెట్లకి, తర్వాత ఇంకా కంటిన్యూ పోసేసుకోవడంతో పెద్ద తేడాగా లేదు. కాకపోతే ఇక్కడ 12 అంకెలు వేసున్నాయి చూసారా. ఒకటి నెంబర్ నుంచి మొదలుపెట్టి మనం అంటే ఒకటో తీర్థం నుంచి మొదలుపెట్టి రావాలిట. 1 2 3 4 అలా పోసుకుంటూ రావాలి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నంబర్స్గా ఉన్నాయన్నమాట, వరుసగా కూడా లేవు చూడండి. ఇక్కడ 3 ఉంది, ఇటు 4 ఉంది, ఆ పైకి 11 ఉంది, ఇటు చివరి 8 ఉంది. ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క పుణ్యతీర్థము. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు లేరు, ఎవరో కొంతమంది లేడీస్ ఉన్నారు. దాని తర్వాత ఇంకా వెంటనే అయ్యప్పలు బోల్డ్ మంది అయ్యప్పలు వచ్చేసారండి. ఇంకా వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేను వదిన ఇద్దరము కాసేపు పక్కన నించుండిపోయాము. ఇంకా తర్వాత వాళ్ళు అన్నారు, అమ్మ మీరు చేసేసేయండి మళ్ళీ లేట్ అవుతుందేమో అని చెప్పనంటే, ఈలోపు కృష్ణ వచ్చాడు మమ్మల్ని వెతుక్కుంటూ, ఇంత లేట్ అయిందంటే అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు అని చెప్పనని. ఇంకా వాడు ఎలాగో టైంకి వచ్చాడు కదా అని చెప్పి ఒక బిట్టు వీడియో తీయరా అని చెప్పనైతే అన్నాను నేను. ఇంకా నేను వదిన ఇద్దరము ఇంకా 12 నూతులు నేనైతే చేదలేకపోయానండి. ఏ మాటకు ఆ మాట, వదినే చేది, వదిన పోసుకుంది, నాకు పోసింది. నాకు అంత అలవాటు లేదనమాట బకెట్ చేదడం కూడాను. ఇంకా పెద్దొదిన నాకు నీళ్లు తోడి పోసిందనమాట. ఇంక ఇద్దరము చేసేసి బయటకైతే వచ్చేసాము. పిల్లలేమో ఈసారి వచ్చినప్పుడు మేము పోసుకుంటాము, ఇంక ఇప్పుడు ఓపికలు లేవు మాకు అని అన్నారు. సరేలే అని అనుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది బయట చూసారా, ఇందాక రైట్ సైడ్ చూపించాను కదా వినాయకుడిది పార్క్ లాంటిది, ఇది లెఫ్ట్ సైడ్ అండి. వ్యూ మాత్రం ఎంత బాగుంటుందండి. పైగా క్లైమేట్ కూడా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము ముందే ఇంకొక జత బట్టలు తెచ్చుకొని ఉంటే స్వామి దర్శనానికి కూడా వెళ్ళేవాళ్ళమండి. ఇంకా మేము అలా ఆలోచించి తెచ్చుకోలేదు కాబట్టి తడి బట్టలతో దర్శనానికి వెళ్ళకూడదు కదా. ఇదిగో ఇటు చివర గుడి అండి అక్కడ. ఇంకా తడి బట్టలతో వెళ్ళకూడదు కాబట్టి ఇంకా బయట నుంచే దండం పెట్టేసేసుకున్నాము స్వామికి. ఇక్కడ అన్నసత్రం కూడా ఉందండి, అన్నప్రసాదం కూడా దొరుకుతుంది మనకి మధ్యాహ్నం పూట. బాగుంటుందండి, వాతావరణము బాగుంటుంది, గుడి బాగుంటుంది. నేనైతే ఈ 12 నూతుల్లో స్నానం అయితే ఫస్ట్ టైం చేశాను. బీచ్కి మాత్రం చాలాసార్లు వచ్చాను, ఈ గుడికి కూడా వచ్చాను, కానీ స్నానం మాత్రం ఇక్కడ ఫస్ట్ టైం చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్నానాలు చేసి వచ్చిన వాళ్ళందరూ ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నారనమాట కొంతమంది. ఇంకా అదిగో నాకు చేతనైనంత వరకు వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మళ్ళీ మొత్తం ఫుల్ తడిచిపోయామా, ఇంకా నాకైతే చలి పెట్టేసేస్తుంది, ఇంకా నా వల్ల కాలేదు. ఇక పిల్లలు ఇంకా బయలుదేరిపోదాము అని చెప్పనని ఇంకా అక్కడికే 10 అయిపోయింది టైం. మా వారు ఫోన్ చేసేసారు, ఏమిటి ఇంకా రాలేదా ఇంటికి అని చెప్పనని. ఆయనేమో వచ్చేసారు ఇటు ఇంటికి. ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇగో చూసారా, నేను మీకు పొద్దున్న చూపిస్తాను కదా కలువ పువ్వులు, ఇంకా 10 అయినా కూడా అమ్ముతున్నారు చూడండి. బోల్డ్ రకాల పువ్వులు దొరుకుతూ ఉంటాయి పొద్దున్నే. అందులో ఇలా విశేషము పండగలప్పుడు అంటే కూడా బాగా దొరుకుతాయండి పొద్దున పూట పువ్వులన్నీను. పైగా కలువ పువ్వులు కట్ట వచ్చేసి 20 రూపాయలు, అందులో ఒక 5 పువ్వులు అలా ఉంటాయి. మరీ విశేషమైన రోజైతే మాత్రం 50 రూపాయలు చెప్తారు, తప్పదు 50 అయినా కొనుక్కోవాల్సిందే. ఒత్తి రోజుల్లో మాత్రం మనకి 20 రూపాయలకి అలాగే ఇస్తూ ఉంటారన్నమాట. స్పెషల్ డేస్ని బట్టి వాళ్ళు కూడా రేటుని పెంచుతూ తగ్గిస్తూ ఉంటారు. ఇంకా మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేసాము. ఇంకా పిల్లలు బాగా ఆకలేసేస్తుంది అన్నారని చెప్పి 10 అయిపోయింది టైం అప్పటికేను. మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టే వరకు లేట్ అవుతుంది కదా. బ్రేక్ఫాస్ట్ ఇంకా బయట నుంచి తెచ్చుకొని తినేశారు పిల్లలు. ఇంకా నేనేమో వంట చేసేస్తున్నాను. ఇంటికి వచ్చి మళ్ళీ స్నానం చేసేసి, అంటే కొంచెం ఇసుక ఇసుకగా ఉంటుంది కదా బట్టలన్నీను, అంటే అక్కడ స్నానం చేసాము నూతుల దగ్గర, ఇంకా మళ్ళీ చేయకూడదు కాబట్టి అయినా ఒకసారి ఇంకా బీచ్కి వెళ్ళొస్తే ఎలా ఉంటుందో మీకు ఐడియా ఉంటుంది కదండి. అందుకు మళ్ళీ ఒకసారి ఇంకా స్నానం చేసేసి శుభ్రంగా ముందు వంట అయితే చేసేస్తున్నాను. ఈరోజు వంట వచ్చేసి ముద్దపప్పు పెట్టేశానండి, అలాగే చారు పెట్టాను. తర్వాత వచ్చేసి ఇక్కడ శనగపిండి వేయించేస్తున్నాను బాగా. మీరు ఎవరైనా చేసుకుంటారండి శనగపిండి పిండి కూర? మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర పోపు వేయించేసేసుకొని మనం నీళ్ళల్లో కలిపిన శనగపిండి ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకోవాలి. అది ఈ పోపులో వేసేసి స్టవ్ని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించేసుకోవాలండి మనం. కూర చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో శనగపిండి బదులు బియ్యం పిండి అయినా కూడా వేసుకోవచ్చు, లేదా అది సగం ఇది సగం అయినా కూడా వేసి చేసుకోవచ్చు. ఏదేమైనా సరే కూర మాత్రం చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇగోండి చూసారా, అలా నేను పిండి కలిపేసేసి అందులో వేసాను. యాక్చువల్లీ ఇదేంటంటే నిన్న షష్ఠి రోజు బజ్జీలు వేసాం కదా, అది కొద్దిగా పిండి మిగిలి ఉన్నింది. ఆ మిగిలిన పిండిని ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి ఇవాళ ఈ విధంగా కూర చేసేసాను నేను. అందులో ఆల్రెడీ బియ్యపిండి శనగపిండి కలిపాము, ఉప్పు కారం కలిపి ఉంది కదా అని పోపు వేసేసి ఆ పిండి అంతా ఇందులో వేసి వేయించేస్తున్నాను. ఇంకో పక్కన ముద్దపప్పు పెట్టాను, చారు పెట్టేశాను. ఇంక ఈ రెండు అవుతూ ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ బీరకాయ పచ్చడి చేశానండి. నిన్న నేతి బీరకాయ బజ్జీలు వేసాం కదా, అది ఇంకొక బీరకాయ అట్టే పెట్టామన్నమాట. అది ఆ బీరకాయని ఇంకా పచ్చిమిరపకాయలు వేసి మగ్గిచ్చేసేసాను, నేతి బీరకాయ పచ్చిమిరపకాయలు. తర్వాత దానికి పోపు వేయించి పెట్టేశాను.
పోపు వచ్చేసి ఆవాలు, మెంతులు, మినప్పప్పు, ఒక్క ఎండుమిరపకాయ లేదా 2 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు అండి. ఇంగువ వేసేసి పోపు కూడా వేయించేసేసాను. ఇంకా అది చల్లారితే మిక్సీ వేసేసుకోవచ్చు అని చెప్పనని ఈ విధంగా సింపుల్గా లంచ్ అయితే ఫాస్ట్గా అయిపోవాలి, అలాగే అన్నీ ఉండాలి, పప్పు, కూర, చారు, పచ్చడి అన్నీ ఉండాలి అని చెప్పి ఈ విధంగా ప్లాన్ చేసుకొని లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ శనగపిండి చూసారా, స్టవ్ని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించేసేసాను. చక్కగా వేగిపోయింది. అడుగున అట్ట కట్టినట్టుగా వచ్చేసేసి మనకి క్రిస్పీగా వస్తుంది, మధ్యలోదంతా మెత్తగా ఉంటుందండి. మనం పాటోళీ కూర చేసుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో అచ్చం అలాగే ఉంటుందన్నమాట. పప్పు నానబెట్టి రుబ్బుకొని చేసుకోకుండా మనం ఇలా పచ్చిపిండినే నీళ్ళల్లో కలిపేసేసుకొని తయారు చేసుకోవచ్చు కూరని. ఇంకా చివరిగా నేను కొద్దిగా ధనియాల పొడి, అలాగే రుచికి సరిపోయేంతగా కారము వేసేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసాను, ఫ్లేవర్ కోసము బాగుంటుంది కదా అని చెప్పి. ఈ విధంగా ఇది చారు కాంబినేషన్కి చాలా బాగుంటుంది, అందుకే చారు పెట్టానండి. ఇంకా పిల్లలు కొంచెం ముద్దపప్పు ఇష్టంగా తింటారు కదా, పప్పు లేకుండా ఏం బాగుంటుంది అని చెప్పి కొద్దిగా ఒత్తిపప్పు కూడా పెట్టేశాను కుక్కరు. ఇంక ఇవన్నీ పెట్టేశాను, అయిపోయిందండి. అయితే లంచ్ ఈ విధంగా ప్లాన్ చేసేసాను. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత నేను వదిన షాపింగ్ అయితే వెళ్తున్నాము. అయితే షాపింగ్కి వెళ్దామంటే ఏంటి షాపింగ్, ఏం తెచ్చుకున్నాము ఏంటి అంటే రేపు అకేషన్ ఉందని చెప్పాను కదా, దానికోసం అని చెప్పి షాపింగ్కి అయితే వెళ్ళొచ్చాము. ఇక్కడ వచ్చేసి బీరకాయ పచ్చడికి పోపు, మినప్పప్పు చెప్పాను కదండి, శనగపప్పు, ఆవాలు, మెంతులు, ఇష్టమైతే ఎండుమిరపకాయ లేదా పచ్చిమిరపకాయ. నేనైతే అచ్చంగా పచ్చిమిరపకాయలతోటే చేశాను. ఇంగువ మాత్రం మస్ట్, బాగుంటుంది టేస్ట్. ఇంకా నేతి బీరకాయని మగ్గిచ్చేసేసుకొని చివరిగా కొత్తిమీర వేసేసి గ్రైండ్ చేసేసాను. పచ్చడి రెడీ, ముద్దపప్పు రెడీ, చక్కగా వేడివేడిగా మిరియాల చారు రెడీ. అందులో నంజుకోవడానికి పొడి పొడిలాడుతూ క్రిస్పీగా కొంచెం మెత్త మెత్తగా శనగపిండి కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మేమందరము సింపుల్గా లంచ్ అయితే చేసేసాము. కాసేపు ఇంకా కబుర్లు చెప్పుకున్న తర్వాత సాయంత్రము కాస్త చల్లబడ్డాక నేను వదిన ఇద్దరము షాప్కి అయితే వెళ్ళొచ్చాము, బట్టల షాప్కి. వెళ్ళేటప్పుడు మాత్రం ఆటోలో వెళ్ళాంలేండి. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా కబుర్లు చెప్పుకుంటూ పక్కనేగా నడుచుకుంటూ వెళ్దాంలే అని చెప్తే వదిన కూడా ఇంకా నడుస్తాను పర్లేదు లేవే అంటే ఇంకా మెల్లగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికైతే వచ్చేసాము మేము. అయితే చీరలు తీసుకొచ్చామండి మేము. రేపు అమ్మవారికి గుళ్ళో చీరలు పెట్టాలి, ఏంటి ఏమి అనేది కూడా మీతో చెప్తాను నేను. ముందు చీరలు అయితే చూసేసేయండి.
అబ్బా వదిన, ఇది నిజంగా ఎంత బాగుంది వదిన అసలు. అసలు వీడియోలో కూడా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి,
వస్తుంది, నేను పేపర్ తీస్తాను.
ఎంత బాగుంది చూడండి అసలు. అబ్బా చాలా బాగుంది కదా. నాకెందుకు ఆ అమ్మవారికి అనంగానే ఇది భలేగా నచ్చేసింది వదిన. క్లాత్
అది కూడా ఇంత ఇంత ఎత్తుంటారు కదా కూర్చున్నట్టుగా,
ఎంత బాగుంది కదా అసలు. క్లాత్ కూడా మంచిగా అనిపిస్తుంది, రఫ్గా లేదు అసలు. ఇంత జరీ బుట్ట ఉన్నా రఫ్ లేదు.
కట్టుకోలేము అన్న ఫీలింగ్ లేదు, సాఫ్ట్ ఉంది,
చాలా బాగుంది. ఎవరైనా కొనుక్కున్నా మళ్ళీ అక్కడ వేలం పాటలు అట్లా ఇష్టపడి కొనుక్కున్నా వాళ్ళు కట్టుకునేలా ఉంది అసలు.
చాలా ఆనందిస్తారు. ఈ చీర వాళ్ళు కూడా ఒక 700 అమ్మినా అమ్మవారి చీరని.
చాలా బాగుంది కదా బార్డరే కానీ వీడియోలో ఎంత బాగుంది తెలుసా చీర, చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది చూడండి.
ఉంచుకోగలము. చాలా బాగుంది, అదో అనిపిస్తుంది.
అసలు ఎంత గ్రాండ్ చీరలే ఉంది,
చాలా బాగుంది.
దీనికి ఏదైనా వర్క్ బ్లౌజ్ లాగా వేసి కట్టుకుంటే ఈ కలర్ బ్లౌజ్ వేసి అసలు ఇంకా అసలు ఎంత మంచి చీరలే అనిపిస్తుంది.
ఇద్దరిపోతుంది. నువ్వు దీనికి కాంట్రాస్ట్ వేయచ్చు భార్గవి, ఎల్లో బ్లౌజు, గ్రీన్ బ్లౌజు.
భలే అనిపిస్తుంది కదా. ఎక్కడ చూసాం మనం బ్లౌజ్?
తీసి
ఇది బ్లౌజ్, ఇది
బ్లౌజ్ బార్డర్ కూడా శారీ బాగుంది.
ఇది బుట్టా బ్లౌజ్, కానీ మెత్తగా బాగుంది.
బాగుంది,
మెయిన్ మెత్తగా ఉంది బాగా.
బాగున్నాయి అన్ని బాగున్నాయి.
చాలా బాగుంది.
అమ్మవారి చీర చూపించవా? కాకపోతే శారీస్ వీడియోలో వేరే కలర్లో కనబడతాయి. ఎగ్జాక్ట్గా బాగుంది,
ఇది ఎలా ఉంది? బాగుంది కదా.
చాలా బాగుంది.
ఇది అసలు ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఆ అమ్మాయి ఓపెన్ చేయంగానే అసలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలే అసలు.
కలర్ అదిరిపోయింది.
అంటే ఏ లైన్స్ బార్డర్ టైప్ ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నా నేను.
అది బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ సూపర్ ఉంది కదా.
ఇవి చాలు బార్డర్ శారీస్ లాగా. రేపు రేపు మనం కొనుక్కోవాల్సి వచ్చిన పెద్దవాటికి ఈ రేంజ్ చాలే.
మెత్తగా భలే బాగుంది. నా జరీ కూడా గుచ్చుకోవట్లేదు అసలు.
ఆపేనా? అది కూడా చూపి.
ఏమైంది? ఇది చూడండి అసలు బాక్స్ లో పెట్టి మరి ఎలా అమ్ముతున్నారు.
3+ అనుకుంటుంది. 3+.
3+
ఎంత బాగుంది చూడు.
మెత్తగా ఉంది. మరి ఒకసారి ఉతికాక ఎలా ఉంటాయో కానీ ఇవి క్లాత్ అయితే మెత్తగా ఉంది.
ఇవి ఉతుకుడు అంటే రఫ్గా ఎందుకు ఉతుకుతారు?
అదే
డ్రై క్లీనింగ్ లేకపోతే అట్లా కట్టి క్లిప్ వేయడమో చేయాలి.
బాగుంది. దీనికి గ్రీన్ బ్లౌజ్ ఏదైనా వేసుకున్నా బాగుంటది. ఆపోజిట్ గ్రీన్ చిన్న బుట్ట ఉన్న బ్లౌజ్ అలా వేస్తే
పర్పుల్ బ్లౌజు, వంకాయ రంగు, గ్రీను. అది ఎంత మంచిగా కనబడుతుంది భార్గవి.
అవునా?
అది చూడు, నువ్వు చూడు.
నాకు మీ ఫేస్ లో నాకు అది మీరు అంటారే నీ ఫేస్ లో నాకు తెలిసిపోయిందే అని అట్లా అనిపించింది నాకు. మీరు భలే ఉందే బాగుందే అనడంలో నాకు అర్థమైపోయింది, అందుకే అన్నా నేను.
నేను గాడ్ ప్రముఖ నేను అమ్మవారిని దృష్టిలో పెట్టుకుని అమ్మవారికనే సెలెక్ట్ చేసా దాన్ని.
వద్దులే ఇప్పుడు నేను ఈ మడ తిప్పితే ఈయన తిడతాడు, నీ చేతులు ఆగవు నీకు అని చెప్పి.
అసలు నువ్వు వీడియోలో చూడే ఫస్ట్ ఆ చీర నువ్వు.
చూస్తా చూస్తా, భలే బాగుంది కదా.
అమ్మవారికి కడితే ఎంత బాగుంటుంది ఆ చీర. ఇవైతే చెప్పక్కర్లేదు భార్గవి, అసలు బాక్స్ శారీస్ లాగా ఉన్నాయి.
అవునా?
చాలా బాగున్నాయి వీడియోలో. నువ్వు అలా ఫోల్డ్ చేస్తుంటే ఆ క్లాత్ క్వాలిటీ తెలుస్తుంది.
మెత్తగా ఉంది బాగా,
ఇట్లా ఇట్లా పడుతుంది.
ప్యూర్ జార్జెట్ లాగా.
ఇది ఇంకా పింక్ కంటే ఇది బాగా అనిపిస్తుంది.
అచ్చా, ప్యూర్ జార్జెట్ ఎలా ఉంటుందో అలా బాగున్నాయి కదా.
చాలా.
రేపు గుళ్ళో చండీ హోమం ఉందండి అష్టమి రోజు. అందుకు అమ్మవారికి పూర్ణాహుతికి చీర, అలాగే అమ్మవారికి కట్టించడానికి చీర తీసుకున్నాను. జార్జెట్ శారీస్ వచ్చేసి నడుచుకుంటూ వస్తుంటే 120 రూపాయల చీరలు అని చెప్పి కనిపించాయి. నాకు బాగా నచ్చాయని చెప్పి అవి రెండు అయితే తీసేసుకున్నాను. చూద్దాం ఎలా ఉంటాయా అని చెప్పనని. సూపర్గా ఉన్నాయి చీరలు మాత్రము. క్లాత్ కూడా చాలా బాగుంది. 120 రూపీసే పైగాను. ఇంకా వదినకి చీరలు చూస్తుంటే ఆ గ్రీన్ శారీ చాలా బాగా నచ్చేసింది. సరే వదినకు కూడా వెళ్ళేటప్పుడు తాంబూలంలో పెట్టిద్దామని చెప్పి గ్రీన్ శారీ వదిన కోసం అయితే తీసుకున్నానండి. ఇంకా తర్వాత సాయంత్రం వచ్చాక ఇంకా చీరలన్నీ ఒకసారి చూసి మురిసిపోయి టీ పెట్టుకొని అయితే తాగేసాము. ఇంకా టీ తాగాక నేను మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. అయితే నిన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి, సాయంత్రం స్నానం చేయకుండానే దీపారాధన చేసుకుంటారా అని అడిగారు. దానికి ఒకళ్ళిద్దరు దాని కింద అవునేమో, కరెక్టేనేమో, ఎస్ ఏమో అనుకుంటూ పెట్టారు. ఒకటండి, పుణ్యస్త్రీలు రోజు మొత్తంలో ఎక్కువ సార్లు స్నానం చేయకూడదు అని నాకు మా పెద్దవాళ్ళు చెప్పారు. నేను ఆల్రెడీ ఈ రోజు వీడియోలో మాత్రం మార్నింగ్ స్నానం చేసి దీపారాధన చేసుకున్నాను, మళ్ళీ బీచ్లో స్నానం చేశాను, మళ్ళీ నూతుల దగ్గర స్నానం చేశాను, మళ్ళీ ఇంటికి వచ్చాక స్నానం చేశాను. ఇన్నిసార్లు స్నానం చేసి మళ్ళీ సాయంత్రం కూడా చేస్తే చాలాసార్లు చేసినట్టు అయిపోతుంది తప్పలాగా అని చెప్పి నేను నీట్గానే ఉన్నాను. బాత్రూమ్కి అది వెళ్ళలేదు కాబట్టి నేను కాళ్ళు చేతులు మొహం కడుక్కొని దేవుడి మందిరం ఏది ముట్టుకోకుండా జస్ట్ దీపాలు మాత్రమే పెట్టుకున్నానండి. పెట్టుకొని లలితా సహస్రనామం చదువుకొని నమస్కారం చేసుకున్నాను. నేను విగ్రహాలు అవి అన్నీ ఏమీ ముట్టుకోను అలాంటప్పుడు. ఈ మాట మీకు క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఇవాళ వీడియోలో చెప్తున్నాను నేను. ఇంకా సాయంత్రం దీపారాధన అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్లోకి అటుకులు పులిహార అయితే చేసేస్తున్నాను. పులిహార చేసి పెట్టేస్తే పిల్లలు ఎప్పుడు ఆకలి అంటే అప్పుడు పెట్టేయచ్చు కదా అని చెప్పనని చేసేస్తున్నానండి. అలాగే నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి మరి స్నానం చేయలేదా అని మీరు అడిగారు. నేను చెప్పాను కదండి, నేను బాత్రూమ్కి వెళ్ళకపోయినా సడన్గా నేను ఏదైనా పని వచ్చి బయటికి వెళ్ళాల్సి వచ్చినా ఒక్కొక్కసారి నా కన్వీనియంట్ని బట్టి నేను బాగున్నాను, నేను ఫ్రెష్గానే ఉన్నాను అని నాకు తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి నేను దీపారాధన చేసుకుంటాను. మ్యాక్సిమం స్నానం చేసే చేసుకుంటాను. 1-2 రోజుల్లో కుదరని పక్షంలో నేను విగ్రహాలు ఏమీ ముట్టుకోకుండా ఓన్లీ దీపారాధన మాత్రమే చేసుకొని లలితా సహస్రనామం చదువుకుంటానండి. మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. నేను నాకు వాళ్ళు అది చెప్పారు, వాళ్ళు ఇది చెప్పారు, ఇలాగే చెయ్యాలి అని నేను దీపారాధన అయితే మానుకోను. నేను శుచిగా శుభ్రంగా ఉన్నాను కాబట్టి విగ్రహాలు ఏమీ ముట్టుకోకుండా జస్ట్ దీపారాధన చేసుకొని నేను లలితా సహస్రనామం అయితే చదువుకున్నానండి. అది మీకు అందరికీ క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మర్నాడు చండీ హోమం కోసము మా వారైతే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంకా తెచ్చుకోవాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చారు. ఇంట్లో ఆల్రెడీ అన్నీ తీసి పెట్టాల్సినవన్నీ కూడా ముందే అన్నీ మధ్యాహ్నం అన్నీ తీసి పెట్టుకొని అన్నీ సదిరేసేసుకొని రెడీగా పెట్టుకున్నారండి. ఇంకా రేపు ఉదయాన్నే 5ంటికే హడావిడి పడుతూ పరిగెడతారనమాట. నేను నెక్స్ట్ వీడియో కూడా మీకు చండీ హోమం ఎలా జరిగింది, మా ఇంట్లో లంచ్ ఏం ప్రిపేర్ చేశాను అనేది కూడా మీతో నేను షేర్ చేస్తాను. పిల్లలకైతే డిన్నర్ పెట్టేశానండి, వాళ్ళు తినేశారు. ఇంకా నేను, వదిన, మా వారు డిన్నర్ చేస్తాము. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.